హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం టాటా జెస్ట్ అయితే తీసుకురావడం జరిగింది. XMS variant అండి. ఈ కారు చూసుకున్నట్లయితే తెలంగాణ కారు, ఓన్లీ తెలంగాణ మిత్రులకు మాత్రమే ఉపయోగపడింది, ఆంధ్రప్రదేశ్ మిత్రులకు అయితే ఉపయోగపడదండి. ఈ కారు నా దగ్గర Pvc Munna Vehicles అనే కారు బజార్లో అయితే ఉందండి. ఈ car Telangana state, Khammam district, Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉందండి. మీరు ఎవరైనా అమ్ముకోవాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ అయ్యుండి మాత్రం అమ్ముకోవాలనుకుంటే మన కార్ బజార్కి తీసుకొచ్చి మీ కార్లు పెడితే మాత్రం మీ కార్లు అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇవన్నీ కూడా అలా మన దగ్గర సేలింగ్కి వచ్చినటువంటి కార్లు అండి. దాదాపుగా 20 నుంచి 30 కార్లు అయితే మన దగ్గర అయితే ఉన్నాయి. చూడొచ్చు, 20 నుంచి 30 కార్లు అయితే ఉన్నాయి. ఈ కారు కూడా మన దగ్గరికి సేలింగ్కి అయితే వచ్చిందండి. టాటా ZEST XMS variant, 2017 manufacturing, 18 registration, 33 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ 1,18,000 కిలోమీటర్లు తిరిగింది. Diesel car, manual gears, first owner car అండి. ట్యాక్స్ ప్లేట్ కార్ అండి. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. 75 PS engine car అండి. టైర్స్ ఫ్రంట్ రెండు సీల్ టైర్స్ ఉన్నాయి. వెనకాల 50% అయితే ఉన్నాయి. స్టెప్ని ఒక 30% అయితే ఉందండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో అయితే ఉంది. పవర్ స్టీరింగ్ ఉందండి. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. 4 పవర్ విండోస్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి సింగిల్ కీ అయితే ఉంది. సేఫ్టీ పరంగా సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే ఉంది. సీట్ కవర్స్ 80 నుంచి 90% కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఇంటీరియర్ లుక్ అనేది చూడొచ్చు. డాష్ బోర్డు చాలా నీట్గా అయితే ఉంది. 80 నుంచి దాదాపుగా 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కార్ బాడీ పరంగా వైట్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. మైనర్గా ఒకటి రెండు స్క్రాచెస్ అనేది కామన్గా అయితే ఉంటాయి. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర 3,55,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బై, జై హింద్.